హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ బాగా హ్యాపీగా జరుపుకున్నారు. అందరికీ పాదాభివందనాలండి. అందరూ బాగుండాలి. అందరూ చాలా హ్యాపీగా సంక్రాంతి సెలవులు గడిపారని అనుకుంటున్నా. అందరూ బాగుండాలి. అందరిలో మనం ఉండాలి. ఇవాళ కొత్త వీడియోతో వస్తున్నా ఫ్రెండ్స్, కొత్త వీడియోతో వస్తున్నా. అందరికీ స్వాగతం, సుస్వాగతం నా ఛానల్కి. ఒక నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ ఒక పాట పాడుకుందాం. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. దూరం ఎంత ఉందని దిగులు పడకనేస్తమా, దరికి చేర్చు దారులు కూడా ఉన్నాయిగా. భారమెంత ఉందని బాధపడకునేస్తమా, బాధ వెంట నవ్వుల పంట ఉంటుందిగా అంటూ మనం ముందుకు సాగాలండి. Never give up. మన ఛాలెంజెస్, మన టార్గెట్స్ అన్నీ సాధించాలండి ఫ్రెండ్స్. ఇవాళ కొత్త వీడియోతో ముందుకు వస్తున్నా అండి. మన ఎర్ల్ నైటింగేల్ అనే అతను చాలా ఫేమస్ అండి. అతను మోటివేషనల్ స్పీచెస్ చాలా చాలా ప్రసిద్ధి కాంచాయి. మీరు చూడండి, యూట్యూబ్ లో చూడండి అతని యొక్క ప్రసంగం. చాలా సేల్స్ పర్సన్, ఎంతో మంది మోటివేషన్, ఎంతో కోటీశ్వర్లు అయ్యారండి అమెరికాలో. అలాగే ఇప్పుడు యూట్యూబ్ లో కొట్టి చూడండి ఎర్ల్ నైటింగేల్ అని చూడండి. అతను ఎర్ల్ నైటింగేల్ గురించి మనం తెలుసుకుందాం. అతను ఎవరు? ఎర్ల్ నైటింగేల్ ప్రపంచంలో మోటివేషనల్ ఆడియో ప్రారంభించిన వ్యక్తిగా ప్రసిద్ధి చెందాడండి అతను. ఆయన ప్రసంగాల్లో ముఖ్యంగా చెప్పేది ఒకటే, we become what you think about. మీరు ఏది ఆలోచిస్తారో అదే అవుతారు. మీరు గొప్ప వాళ్ళు అవుతారంటే గొప్ప వాళ్ళుగా అవుతారు. లేకపోతే అలాగా చిన్నవాళ్ళుగా ఉండిపోవాలంటే చిన్నవాళ్ళుగానే ఉండిపోతారు. నాకేమీ తెలియదు అనుకుంటే ఏమీ తెలియకుండా ఉండిపోతారు. నేను తెలుసు, నేను అంబానీ లాగా పైకి వస్తాను, ఎలన్ మస్క్ లాగా నేను పైకి ఎదుగుతాను, బిల్ గేట్స్ లాగా ముందు బిజినెస్ చేస్తాను, నేను ప్రపంచం సాధిస్తాను అనుకుంటూ ముందు సాగితే అలాగే అవుతారండి. మనం ఎప్పుడైతే ఏమి ఆలోచిస్తామో అదే మన జీవితంగా ఆధారపడుతుంది, మారుతుంది. మనం ఎప్పుడైతే ఏం ఆలోచిస్తామో అదే మన జీవితంగా మారుతుంది. చూడండి, ఒకళ్ళు ఎప్పుడు మంచిగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు, ఎప్పుడు నవ్వుతూ ఉంటారు. ఆ నవ్వుతూ ఉండేటప్పటికే వాళ్ళ మొహం అంతా ఎప్పుడు నవ్వుతూ వెలుగుతూ ఉంటారు. కొంతమంది ఎప్పుడు డల్గా ఉంటారు, కొంతమంది దిగులుగా ఉంటారు, కొంతమంది డిప్రెషన్ గా ఉంటారు. అదేంటి? మన ఆలోచనలు బట్టే. మనం ఏది ఆలోచిస్తాం అలా కనిపిస్తాం ప్రపంచంలో. మనం ఏది ఆలోచిస్తాం అదే అద్దంలాగా కనిపిస్తుందండి మన ప్రపంచంలో కథ. కాబట్టి మీకు ఒక స్టోరీ రూపంలో చెప్తాను ఎర్ల్ నైటింగేల్ యొక్క సందేశం. రామ అనే జీవితం అతను ఎలా మార్చుకున్నాడు, రాము అనే అతని జీవితం ఎలా మార్చుకున్నాడు. రాము ఒక సాధారణ మధ్యతరగతి యొక్క మిడిల్ క్లాస్ వ్యక్తి అండి, ఒక పర్సన్ అండి. ప్రతిరోజు అతని మాటలు, ఆలోచనలు ఇవే. ఆలోచనలు ఇలాగ ఆలోచించేవాడు, నా జీవితం ఎప్పటికీ మారదు, డబ్బు సంపాదించడం నాకు కుదరదు, ఇదే నా విధి, నేను విలేజ్ నుంచి వచ్చాను, నాకు ఇంగ్లీష్ రాదు, ఏమి రాదు అనుకునేవాడు. అతను రోజు పనిచేసేవాడు, కానీ ఎదుగుదల లేదు. ఒకరోజు రాము ఎర్ల్ నైటింగేల్ అనే ప్రసంగం యూట్యూబ్‌లో విన్నాడండి. యూట్యూబ్‌లో విని అతను యొక్క ఇన్‌స్పిరేషన్ చెందాడండి. ఇన్‌స్పిరేషన్ చెందాడు. అతను ఎందుకు అలాగా ప్రసిద్ధిగాంచిన అవి యొక్క మోటివేషనల్ స్పీచ్ విని అతని యొక్క తెలుసుకున్నాడు. అతను చెప్పిన సారాంశం ఆ రాము నెమ్మది నెమ్మదిగా అన్ని ఫాలో అవుతూ అతని జీవితంలో ఆచరించాడండి. మన నాలెడ్జి వినటం, దాన్ని ఆచరించడం గొప్పండి. మనం చూడు ప్రాక్టికల్‌గా మన జీవితంలో ఆలోచించాలి. మనస్సు అనే ఒక పొలం అంటే అతను ఎర్ల్ నైటింగేల్ మన యొక్క మనసు, మన యొక్క మైండ్ ఒక అగ్రికల్చర్ ల్యాండ్ లాంటిదండి. మన ల్యాండ్ చూడండి, మనం రైతన్న అగ్రికల్చర్ ల్యాండ్‌ని చక్కగా పొలం దున్ని, చక్కగా రాళ్ళు రప్పలు తీసి, ఆటికి ఎరువులు ఏసి, అన్ని ఆ పొలాన్ని ఎలాగా రెడీ చేస్తాడో వరికి అలాగే అన్నిటికి పంట పండించటానికి. అలాగే your mind is like a fertile land. మన యొక్క ఫర్టైల్ ఫీల్డ్, మన యొక్క మైండ్ కూడా ఒక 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 ల్యాండ్ లాంటిదండి. ఒక భూమి లాంటిది. పంట భూమి లాంటిది. రైతు పొలంలో విత్తనాలు వేస్తాడు. మంచి విత్తనం వేస్తే మంచి పంట వస్తుంది. చెత్త చెత్త విత్తనం వేస్తే చెత్త పంట వస్తుంది. చూడండి మనం అలాగే మనం చూడండి చూడండి మన పిచ్చి మొక్కలొచ్చేస్తాయి. ఎక్కడైనా పొలం దున్నకుండా అలా పెట్టేస్తే చుట్టుపక్కల కలుపు మొక్కలొచ్చేస్తాయి. అలాగే మంచి విత్తనం వేస్తే మంచి, మనం ఇప్పుడు చూడండి బత్తాయి చెట్లేస్తే బత్తాయి చెట్లొస్తాయి. సారీ అండి. బత్తాయి చెట్లయితే బత్తాయి వస్తాయి. అలాగే నారింజ చెట్లయితే నారింజ వస్తాయి. మామిడికాయ చెట్లేస్తే మామిడికాయలొస్తాయి. అలాగే మన ఆలోచనలు కూడా విత్తనాలు. మన జీవితం అనేది పంట అండి. రిజల్ట్. మన ఆలోచనలు విత్తనాలంటే హ్యాపీ థాట్స్. హ్యాపీగా ఉంటే హ్యాపీగా కనిపిస్తాం. మొహం సంతోషంగా వెలుగుతూ ఉంటది. అలా దిగులుగా ఉంటే సాడ్, ఫియర్ భయమేస్తది. అమ్మో! నాకు అక్కడికెళ్ళాలని భయం. 10 మందిలోకెళ్ళాలంటే భయం. నేను స్టేజ్ మీద ఎక్కి ప్రసంగాలు చేయాలంటే భయం. పబ్లిక్ స్పీకింగ్ చేయాలంటే భయం. నేను ఆఫీస్‌లో ప్రెజెంటేషన్ ఇవ్వాలంటే భయం, భయం అనుకుంటే భయమే కనిపిస్తుంది మన ముందంతా. కాబట్టి రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ రోజు చెప్తూ ఉంటాను చూడండి. రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ తెలుసుకోండి. రోజు నాకు నేర్చుకోవడం ఇష్టం అని అనుకునే విద్యార్థి రాము మొదలుపెట్టాడు. నాకు నేర్చుకోవడం ఇష్టం అని అతను కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకున్నాడు. రోజు నాకేమి రాదనుకునే కుర్రోడికి అదే నిజమవుతుంది. నాకు అన్నీ వచ్చు నేను నేర్చుకుంటానని కుర్రోడికి అన్నీ నేర్చుకుంటాడు. అదే నాకేం రాదు, నాకు స్విమ్మింగ్ రాదు, ఏది రాదు, నా చదవటం రాదు, ఇంగ్లీష్ రాదు అనుకుంటే ఏది రాదు. కాబట్టి మనం యొక్క మన మైండ్‌ని మార్చుకోవాలండి. మన మైండ్‌ని మార్చుకుంటే అదే మనం ఒక ముందుకెళ్తామండి. ఒక టార్గెట్ పెట్టుకోవాలండి. చూడండి, ఒక టార్గెట్ ఒక ఫోటోలో చూసినట్లు చూడండి, ముందు టార్గెట్ మనం చూడాలి. చూడకుండా మనం జీవితంలో చూడకుండా ముందుకి చూడండి గుంపులో గోవిందలాగా అందరూ ఏది చదివితే అది చదువుకుంటూ వెళ్ళిపోవటం, లేకపోతే ఏదో అందరూ ఫ్రెండ్స్‌తో సినిమాలకెళ్ళి అలా టైం వేస్ట్ చేసేస్తూ ఉంటారు కొంతమంది. లక్ష్యం లేని జీవితం దారి లేని పడవ. చూడండి, ఒక లక్ష్యం లేదు. ఒక ఒక షిప్ ఉంది. షిప్ ఎక్కడికి ఎళ్ళాలో తెలియకపోతే అక్కడక్కడే తిరిగి మునిగిపోతది. ఓ షిప్‌కెళ్ళాలి, అమెరికా ఎళ్ళాలి, లేకపోతే అండమాన్ దీవులు ఎళ్ళాలంటే ఆ షిప్‌కి ఒక కెప్టెన్ ఉంటాడు. దానికి ఒక టార్గెట్ ఉంటుంది. అలాగే ఒక రూట్ మ్యాప్ ఉంటుంది. అలాగే మన జీవితానికి కూడా ఒక రూట్ మ్యాప్ పెట్టుకోవాలి. జీపీఎస్ చూడండి, ఎక్కడైనా మనం జీపీఎస్, గూగుల్ మ్యాప్స్ పెట్టుకొని ముందుకెళ్తూ ఉంటాం. People with goals succeed because they know where they are going. చూడండి, అంబానీ గారు చూడండి, జియో మొబైల్స్ అతను స్టార్ట్ చేయాలంటే స్టార్ట్ చేశాడు. ఈ సంవత్సరం నేను 1,00,000 కోట్లు సంపాదించాలంటే సంపాదిస్తారు. అలాగే అలాగా టార్గెట్స్ పెట్టుకున్నారు. రాము కూడా తను కూడా గమనించాడు. తనకు స్పష్టమైన ఒక టార్గెట్ లేదని గుర్తించాడు. టార్గెట్ లేదు. నేను 10థ్‌లో ఫస్ట్ క్లాస్ పాస్ అవ్వాలి. నేను సివిల్స్‌లో కలెక్టర్ అవ్వాలి అనే ఒక టార్గెట్ లేదు అతనికి. అతను నిర్ణయించుకున్నాడు. అతను నేను 2 సంవత్సరాల్లో మంచి ఉద్యోగం సంపాదించాలి. గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించాలి. 2 ఇయర్స్ టార్గెట్ పెట్టుకున్నాడు అతను. రియల్ లైఫ్‌గా అతను సాధించాడు. జీపీఎస్ లేకుండా ప్రయాణం చేస్తే దారి తప్పుతుంది. చూడండి, గూగుల్ మ్యాప్ లేకుండా మనం ఎళ్ళిపోతే ఎవరిని అడగకుండా ఎళ్ళిపోయినా కూడా ఎక్కడో మన అడవుల్లోకెళ్ళిపోతాం. లేతే గూగుల్ మ్యాప్ కూడా కొన్ని తప్పులు చేస్తుంది. కానీ గూగుల్ మ్యాప్ కొన్ని మన టార్గెట్ ఒక రూటు మన చుట్టూ ఒక చూడండి లిఫ్ట్ ఎక్కాం. లిఫ్ట్ ఎక్కగానే ఆ లిఫ్ట్‌లో అలా నుంచుంటే అలా ఉండిపోతాం. లిఫ్ట్ ఎక్కి నువ్వు ఎక్కడికెళ్ళాలో నొక్కాలి కదా! 10th ఫ్లోర్‌లో ఎళ్ళాలా? సెకండ్ ఫ్లోర్‌లో ఎళ్ళాలా? గ్రౌండ్ ఫ్లోర్‌కెళ్ళాలా? అది టార్గెట్ నువ్వు దానికిస్తేనే అది లిఫ్ట్ అప్ అండ్ డౌన్ అవుతది. అలాగే మన జీవితం కూడా అంతేనండి. అప్‌గా ఎళ్ళాలంటే మన జీవితం ఒక టార్గెట్ పెట్టుకోవాలి. 10th floor, అలాగే 100 ఫ్లోరు అలా పెట్టుకోవాలిట. ఏది ప్రతీది మనం నిర్ణయించుకోవాలండి. గోల్ లేకుండా జీవితం ఉంటే కన్‌ఫ్యూజ్ అయిపోతాం. చూడండి, ఇప్పుడు ఓ టార్గెట్ పెట్టుకున్నాడు. ఆ కళ్ళన్నీ మూసేసుకున్నాడు. ప్రపంచాన్ని చూడకుండా ఉంటే ఆ బాణం యారో ఎక్కడెయ్యాలో తెలీదు. చూడండి, 'బాహుబలిలో' కూడా చూడండి. ఆ యారో అతను స్కిల్స్ పెంచుకొని ఆ అనుష్కకి ఒకటే బాణం వేయటం వచ్చు ఆమెకి. అలాగే మన 'బాహుబలికి' 2 బాణాలు అలాగే 3 బాణాలు వేయటం అంత స్కిల్ నేర్చుకున్నాడు. అలా టార్గెట్ ముందు నేర్చుకుని ముందు పైకొచ్చాడు. ఆమె ఒక హృదయం గెలుచుకున్నాడండి. అలాగే మీరు కూడా మీ అన్ని కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకొని అన్ని జీవితంలో ముందుకు రావాలండి. ప్రయాణంలో ముందుకు రావాలి. రోజు ఆలోచించేది చాలా ముఖ్యం. ఏం ఆలోచిస్తున్నారా అనేది ముఖ్యం. Our attitude to our life determines life is attitude towards us. రాము రోజు ఇలా చేయడం మొదలుపెట్టాడు. ఉదయం 5 నిమిషాలు లేగానే ఒక టార్గెట్ ఊహించుకున్నాడు. లక్ష్యం రోజు తన టార్గెట్ చూసేవాడు. రోజు ఒక మోటివేషనల్ ఆడియో వినటం గాని, వీడియో గాని వినటం గాని చూసాడు. నెగెటివ్ మాటలు తగ్గించాడు. నాకేమి చేత కాదు అనేది తగ్గించాడు. అలా తగ్గించి అతని ఆలోచన మారింది. హ్యాబిట్స్ మారాయి. థింకింగ్ మారింది. అతని జీవితం మారిపోయిందండి. కొత్త కొత్త లైఫ్ స్కిల్స్ మార్చుకున్నాడు. PESONALITY డెవలప్‌మెంట్ క్లాసెస్ నేర్చుకున్నాడు. అతని యొక్క స్కిల్స్ నేర్చుకున్నాడు. పైథాన్ లాంగ్వేజ్ నేర్చుకున్నాడు. లేకపోతే వైబ్ కోడింగ్ నేర్చుకున్నాడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకొని అతని యొక్క ముందుకు నడవటం మన జీవితంలో పైకి వస్తున్నాడు నెమ్మది నెమ్మదిగా. విజయవంతులైన వాళ్ళు వేరే వారు కాదమ్మా. విజయవంతులు మనలోనే ఉంటారు. మనలోనే గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు. గొప్ప గొప్ప బిల్ గేట్స్ ఉండొచ్చు మనలోనే, ఎలన్ మస్క్ ఉండొచ్చు మనలోనే, అంబానీ కూడా ఉండొచ్చు. మనం ఒక టార్గెట్ పెట్టుకోవాలి. చూడండి, గుర్రానికి కూడా ఒక టార్గెట్ పెడతారు. రోడ్డు చుట్టూ ఒక ఏం చూడకుండా చుట్టుపక్కల దాని కళ్ళు కప్పేస్తారు. దానికి కళ్ళకు గంతలు కట్టేసి ఒకటే దారి చూపిస్తారు. రోడ్డు అనే దారే చూపిస్తారు. పక్కకు చూసిందంటే అది గడ్డి కోసం వెళ్ళిపోతారు. అలాగే మన జీవితంలో కూడా మొబైల్ లాంటి మన మొబైల్ చూస్తాం, వాట్సాప్‌లు చూడాలని, ఫేస్‌బుక్‌లో చూస్తే మనం అన్ని అటే పక్కకి దారి వెళ్ళిపోతాం. మన రోడ్డు వదిలేసి పక్కకెళ్ళిపోతాం. మన టార్గెట్స్ మని అలాగే ఉండిపోతాం. మన జీవితంలో ఏది సాధించలేం. Success is the progressive realization of your worthy goal. మన ప్రోగ్రెస్‌కు చూడండి, ఒక చెట్టు నాటామంటే నెమ్మది నెమ్మదిగా దానికి రోజు నీళ్లు పోయాలి, ఎరువులు ఎయ్యాలి. అలా రోజు దాన్ని కొద్ది కొద్దిగా ఎయ్యాలి. దాని సక్సెస్ ప్రోగ్రెషన్ కొద్ది కొద్దిగా మారుతుంది. మన జీవితం కూడా కొద్ది కొద్దిగా మారుతుంది. Day by day in every way I am getting better and better, better better and targets, better better happy, better better in progress, better better developments అవుతూ ఉంటాయి. ఈ రోజు చిన్న అడుగు ముందుకు వేయడం వల్ల చూడండి, 1000 అడుగులు నడవాలని ఒక అడుగుతోనే మనం ముందు నడవాలి. రోజు 30 మినిట్స్ చదివే వ్యక్తి ఒక సంవత్సరం తర్వాత ఎక్స్‌పర్ట్‌గా తయారవుతారు. రోజు 30 మినిట్స్ అంటే 30 మినిట్స్ చదవాలి, స్టడీ చేయాలి అనే ఒక టార్గెట్ పెట్టుకునే పరిస్థితుల్లో టైమ్ టేబుల్ వేసుకొని నేను సివిల్స్ కోసం రోజు అరగంట చదువుతాను, లేకపోతే గంట చదువుతాను, లేకపోతే 10 గంటలు చదువుతాను టార్గెట్ పెట్టుకోండి. రోజు అలా టార్గెట్ లేకపోతే రోజు ఏం చదవకుండా టీవీ చూస్తూ ఉంటే అక్కడే ఉండిపోతాడు అతను. సంవత్సరం అయిపోతది. అరే! నా ఫ్రెండ్స్ అందరూ ముందుకెళ్ళిపోయారని అతను చాలా డిప్రెషన్‌లోకెళ్ళిపోతాడు. ఫ్రెండ్స్ మనం కాబట్టి మనం టార్గెట్ పెట్టుకోండి ఫ్రెండ్స్, టార్గెట్ పెట్టుకోండి. అది రాము కూడా అన్ని రాసుకున్నాడు. రాము జీవితంలో మార్పు 2 సంవత్సరాల తర్వాత మంచి ఉద్యోగం సంపాదించాడు. 2 ఇయర్స్ కష్టపడి చదివాడు. మంచి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. ఆత్మవిశ్వాసం పెరిగింది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగింది. అతని మాటలు మారాయి. అతని మాటలు మారాయి. కాన్ఫిడెన్స్‌గా మారాయి. ఇప్పుడు అతను అంటాడు, నా ఆలోచనలే నా భవిష్యత్తును మార్చాయి. నా ఆలోచనలే అతని భవిష్యత్తు. 2 సంవత్సరాలు ఎంతో కష్టపడి ఎంతో చదువుకున్నాడండి. అతను ముందుకు నడిచాడు. మంచి గవర్నమెంట్ జాబ్ వచ్చింది. చక్కగా అంతా పెళ్లి చేసుకొని స్థిరపడ్డాడు. అలాగే మీరు కూడా నెమ్మది నెమ్మదిగా అన్ని నేర్చుకొని అతను <coughs> సారీ అండి.
ఎర్ల్ నైటింగేల్ 5 బంగారు గోల్డెన్ ఒక చెప్పాడండి. 5 రూల్స్ చెప్పాడు. అతను మీరు ఏం ఆలోచిస్తారో అదే అవుతారు. మీరు ఏం ఆలోచిస్తారో అదే అవుతారు. మీరు గొప్పవాళ్ళనుకుంటే గొప్పవాళ్ళవుతారు. నాకేమీ తెలియదనుకుంటే తెలియని వాళ్ళలాగే ఉండిపోతారు. స్పష్టమైన లక్ష్యం ఉండాలి. ఒక టార్గెట్ ఉండాలి. ఫోకస్ ఉండాలి. నేను 10th క్లాస్‌లో ఫస్ట్ రావాలి. నెక్స్ట్ ఇయర్ నేను సివిల్స్ రాయాలి. గవర్నమెంట్ జాబ్స్ అలా టార్గెట్ పెట్టుకోవాలి. రోజు అలాగే ఇప్పుడు 1, 2 అనే పాయింట్స్ అయిపోయాయి. అంటే ముందేంటి మనం ఏది ఆలోచిస్తే అదే అవుతాం. ఇప్పుడు సెకండ్ పాయింట్ ఏంటి? మనకి గోల్ లేకపోతే, ఒక టార్గెట్ లేకపోతే ఉండాలి. లేకపోతే అలాగే ఉండిపోతాం. రోజు ఒక పాజిటివ్ ఇన్‌పుట్‌గా అవసరం. మన మోటివేషన్ అవసరం. రోజు ఒక ఫ్రెండ్స్ ఒక లేకపోతే మోటివేషనల్ బుక్స్ ఉంటాయి. వివేకానంద స్వామి బుక్స్ ఉంటాయి. లేకపోతే రోజుకొక మనం ఎలాగా ఫుడ్ ఎలా తింటాం అలాగే మన మైండ్‌కి కూడా ఫుడ్ ఇస్తూ ఉండాలి. మోటివేషన్ ఫుడ్ టార్గెట్స్ పెంచుకోవాలి. మోటివేషన్ పెంచుకోవాలి. అలాగే నాలుగో పాయింట్ భయం కంటే విశ్వాసం పెంచుకోండి. కొంతమంది నేను చేయగలనా? నేను కలెక్టర్ అవ్వగలనా? లేకపోతే నేను ఎంబీఏ చదవగలనా? లేకపోతే అలాగే అనుకుంటూ ఉంటారు. నేను పెద్ద పెద్ద అమెరికా ఎళ్ళగలగనా? అని ఆ భయం ఉండిపోతారు కొంతమంది. ఆ భయం కన్నా కాన్ఫిడెన్స్ పెంచుకోండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకొని ముందుకెళ్ళండి ఫ్రెండ్స్. నిరంతరం అలాగే ఐదో పాయింట్ నిరంతర ప్రయత్నమే విజయానికి మార్గం. ఎప్పుడు ప్రోగ్రెసివ్‌గా ఉండాలి. 2 ఇయర్స్ అంటే 2 ఇయర్స్ రోజుకి 10 గంటలు చదవాలంటే 10 గంటలు చదువుతూ ఉండాలి. ఇంకా ప్రపంచం అంతా మర్చిపోండి. 2 ఇయర్స్ కష్టపడితే మీదే రాజ్యం. మిగతా లైఫ్ అంతా చక్కగా హ్యాపీగా ఉండొచ్చు. చిన్న ఆత్మ పరిశీలన చేసుకోమంటాడు. ఈ రోజు నేను ఏ ఆలోచనలను నేను విత్తుతున్నాను? అంటే ఏ ఆలోచన నేను నా యొక్క మైండ్‌లో పెడుతున్నాను? హ్యాపీ థాట్స్ పెడుతున్నానా? డిప్రెషన్ పెడుతున్నానా? చేతగాని ఆలోచనలు పెడుతున్నానా? చివరి సందేశం అతను ఏం చెప్పాడంటే, "Don't wait for success. Decide what you want and start thinking like the person who already has it." ఎప్పుడు మీ ఆ టార్గెట్స్ అది వచ్చేసినట్లు చూడాలని కొంతమంది నీట్ ఎగ్జామ్స్ రాస్తుంటారు. మా మా చుట్టాలకి, మా కజిన్‌కి చెప్పాను. అతను నీట్ ఎగ్జామ్స్ డాక్టర్ అవ్వాలన్నాడు. బాబు నా ఇంటర్మీడియేట్‌లో ఉన్నాడు అతను. ఇంటర్మీడియేట్‌లో ఉంటే నువ్వు డాక్టర్ అయిపోయినట్లు ఎంబీబీఎస్ అయిపోయినట్లు నీ ప్రసాద్ ఎంబీబీఎస్ అని రాసుకోమన్నాను. అతను రాసుకున్నాడు. అదే ఇప్పుడు ఆ టార్గెట్ చూసి స్టెత్స్కోప్ కూడా అతని దగ్గర పెట్టుకున్నాడు. అలా చదివి చదివి నీట్ ఎగ్జాము కోచింగ్ తీసుకున్నాడు. కోచింగ్ తీసుకొని ఈ సంవత్సరం అతను డాక్టర్ సెలెక్ట్ అయిపోయాడు. డాక్టర్ మంచి ర్యాంక్ వచ్చింది. అతని జీవితం ముందుకెళ్తుంది. అలాగా ఫ్రెండ్స్ మనం చూస్తూ ఉండాలి. విజువలైజేషన్ చేయాలి. విజువలైజేషన్ చేస్తూ ముందుకెళ్ళాలి. ఇతను ఎర్ల్ నైటింగేల్ అండి ఇతను. ఈ ఫోటో చూడండి. ఈ ఫోటో ఎంత కాన్ఫిడెంట్‌గా అది 100 సంవత్సరాలు అయిపోయింది అతను. అప్పుడు 1903 1908 ఉంది. చూడండి మన ఒక యూట్యూబ్‌లో చూడండి అతని యొక్క ప్రసంగాలు, స్పీచ్‌లు చాలా బాగుంటాయి. అతను THE strangest secret అని చెప్పాడు అతను. అతి విచిత్రమైన రహస్యం అంటాడు. మనందరికీ శక్తి మెదడు ఇచ్చాడు అందరికి. కానీ అది కొంతమంది యూజ్ చేసుకుంటున్నారు. 100 మందిలో అతను యూజ్ చేసుకునేది ఓన్లీ 3% అంటే 100కి ముగ్గురే పైకొస్తున్నారని చెప్తాడు. Today I want to talk to you about the strangest secret in the world. విచిత్రమైన రహస్యం గురించి మాట్లాడతాను, వినండి ఫ్రెండ్స్. ఈ రోజు నేను మీతో ఈ ప్రపంచంలో ఉన్న అతి విచిత్రమైన రహస్యాన్ని గురించి మాట్లాడాలనుకుంటున్నాను. Step 2, the strangest secret. The strangest secret is this: we become that you think about. We become what you think about. మీరు ఎలాగ ఆలోచిస్తే అలాగవుతారు. అతి విచిత్రమైన రహస్యం ఇదే. మనం ఏ విషయాన్ని ఎక్కువగా ఆలోచిస్తామో అదే మన జీవితంగా మారుతుంది. మనం ఎక్కువగా ఏది ఆలోచిస్తామో అదే మన జీవితంగా మారుతుంది. ఎప్పుడు మనం ఎక్కువగా సినిమాల గురించి ఆలోచిస్తే సినిమాలే మన మైండ్‌లోకొస్తాయి. ఎప్పుడు నేను కలెక్టర్ గురించి ఆలోచిస్తే కలెక్టర్ గురించి ఎలా చదవాలి అని ఆలోచిస్తాం. అలాగే అమెరికా ఎళ్ళాలంటే అమెరికా గురించి ఎక్కువ ఆలోచిస్తే అమెరికాకెళ్తాం. అలాగే if a person thinks about failure, he becomes a failure. ఈ ఒక వ్యక్తి ఎప్పుడు ఓటమి గురించి ఆలోచిస్తే అతను నిజంగానే ఓడిపోతాడు. అరే! నేను ఓడిపోతాను. నేను ఎగ్జామ్స్‌లో పాస్ అవ్వలేను. నాకు ఎగ్జామ్‌కెళ్ళగానే, ఎగ్జామ్ సెంటర్‌కెళ్ళగానే నాకు అన్ని ప్రశ్నలన్నీ ఆన్సర్‌లన్నీ మర్చిపోతున్నాను అనుకుంటే మర్చిపోతాడు. అలాగే మనం ఏదనుకుంటే మన మెదడుకి ఏది ప్రోగ్రామ్ ఇస్తే అదే వస్తది. If a person thinks about success, he becomes successful. ఒక వ్యక్తి విజయం గురించి ఆలోచిస్తే అతను జీవితం అంతా అతను విజేతగా అవుతాడు. జీవితం సాధిస్తాడు. విజయం సాధిస్తాడు. మనం విజయం సాధించాలంటే విజయం గురించి ఆలోచించాలి ఫ్రెండ్స్. అలాగే చూడండి, యూట్యూబ్ చూస్తూ చూడండి, అతని గురించి ఇంకా తెలుసుకోండి. అతను స్టెప్ 3 చెప్పాడు. Mind is a fertile field. ఒక చూడండి, ఫోటోలో చూసినట్లు ఒక ల్యాండ్, మన ఒక అగ్రికల్చర్ ల్యాండ్, సారవంతమైన నేల. ఆ నేలలో మనకి ఏం కావాలో అన్ని అన్ని మనం ఒక టార్గెట్స్ పెట్టుకోవాలి. Your mind is like a fertile land field. మీ మనసు ఒక సారవంతమైన పొలం లాంటిది. It doesn't care what you plant, it will grow what you are plant. అందులో మీరు ఏ విత్తనం వేసినా అదే పెరుగుతుంది. చూడండి, మీరు ఆ ఒక చెట్లులో ఒక మన చెట్టు ఒక మైండ్ టార్గెట్ ఇవ్వకుండా ఉంటే పిచ్చి కలుపు మొక్కలు వచ్చేస్తాయి. అలాగే మీకు ఒక చూడండి, ఒక ల్యాండ్ చూడండి. ఆ ల్యాండ్‌లో నేను ఎంబీఏ చదవాలంటే ఎంబీఏ అనే విత్తనం వేయాలి. అలాగే ఒక హ్యాపీగా ఉండాలంటే హ్యాపీ అనే విత్తనం వేయాలి. హ్యాపీగా ఉండాలి. నేను హ్యాపీగా అనే సీడ్ ఎయ్యాలి. అలాగే మనం ఇల్లు కట్టుకోవాలంటే, డబ్బులు సంపాదించాలంటే, నెలకి రూ. 1,00,000 సంపాదించాలి, ఆ డబ్బులు ఎయ్యాలి. చూడండి, ఆ ఫోటోలో చూసినట్లు అలాగా మన యొక్క మైండ్‌ని అలాగా విత్తనం వేస్తే దానికి రోజు నీళ్లు పోయాలి. నీళ్ళంటే కాన్ఫిడెన్స్‌గా ఉండాలి. రోజు దానికి ఎరువులెయ్యాలి. కలుపు మొక్కలు రాకుండా, పిచ్చి మొక్కలు రాకుండా దాన్ని కాపాడుకుంటూ మనం అలాగా టార్గెట్ 1 ఇయర్ 2 ఇయర్స్ అలా చదువుతూ ఉండాలి. మీరు అలాగే సో ప్లాంట్ గుడ్ థాట్స్. మీరు మంచి మంచి ఆలోచనలు వేయండి దాంట్లో. అలాగే step 4, goal the difference maker. The difference maker. The only difference between success people and others is goals. Goals చూడండి, ఓడిపోయిన వాళ్ళకి సక్సెస్ పీపుల్‌కి ఏంటి తేడా అంటే గోల్స్. వాళ్ళు ఏది సాధించాలి? నేను ఒక బిజినెస్‌లో పైకి రావాలి. చూడండి, ఇప్పుడు చాలా మంది అంకురమైన కంపెనీలు పెడుతున్నారు. అలాగే స్టార్టప్స్ పెట్టి దాంట్లో 1000 కోట్లు సంపాదిస్తున్నారు. అలాగే బ్లింకిట్ చూడండి. అలాగే స్వింగ్ చూడండి. అలాగే జీరోదా కంపెనీలు చూడండి. వాళ్ళు చిన్న చిన్న కుర్రోళ్ళండి. 30 ఇయర్స్ లోపే ఉంటున్నారు. 30 ప్లస్ ఉన్న అలా విజయవంతంగా సాధిస్తున్నారు. అలాగే people with goals succeed because they know where they are going. Goals ఉన్నప్పుడు నేను ఇక్కడికెళ్ళాలి. నేను ఇప్పుడు మీరు హైదరాబాద్ వెళ్ళాలంటే హైదరాబాద్ వెళ్ళగలరు. లేకపోతే తిరుపతి వెళ్ళాలంటే తిరుపతి వెళ్ళగలరు. లేకపోతే నేను కొంతమంది అక్కడే తిరుగుతారు. ఎక్కడికెళ్ళాలో తెలీదు. అక్కడే చుట్టూ రౌండ్ రౌండ్ తిరుగుతుంటారు. వాళ్ళ జీవితంలో అక్కడే ఉండిపోతారు ఫ్రెండ్స్. కాబట్టి మనం టార్గెట్స్ పెట్టుకోవాలి. Step 5, drifting versus decision. Most people are drifting through life. చాలా మంది జీవితంలో దారి లేకుండా అలా తిరుగుతుంటారు. ఎక్కడికెళ్ళాలో తెలీదు. వాళ్ళ టార్గెట్స్ ఏం పెట్టుకోరు. మనసులో వాళ్ళ యొక్క కోరికలు ఏంటో తెలియదు. ఒకడు సినిమా హీరో చూస్తారు. ఆ సినిమా హీరోని చూసి చూడండి, ఒక పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్లు అవుతారు. కొంతమంది చూడండి కలెక్టర్ అవుతారు. ఆ సినిమాలో కలెక్టర్ అతను ఆ కలెక్టర్‌కి ఎంత వాల్యూ గాని ఆ కలెక్టర్ గురించి చదవాలనుకుంటారు కుర్రోళ్ళు. అలాగే మీరు ఒక టార్గెట్ పెట్టుకొని కలెక్టర్ అవ్వాలా? లేకపోతే పెద్ద హీరో అవ్వాలా? లేకపోతే ఒక సంఘంలో మంచి పేరు తెచ్చుకోవాలా అనేది మీరు డిసైడ్ చేసుకోండి. They don't decide what they want. ఆళ్ళకి ఏది కావాలో ఆళ్ళకి తెలియకుండా అయిపోతుంది. నిర్ణయించుకోవటం కష్టం అయిపోతది. Decide what you want and write it down. మీకేం కావాలో ఒక పేపర్ మీద రాయండి. బుక్ మీద రాయండి. Step 6, daily practice and read your goal every morning and every night. ప్రతి ఉదయం అండ్ రాత్రి, ప్రతి రాత్రి మీ లక్ష్యాన్ని, మీ గోల్‌ని చదవండి. Think about it all day long. రోజంతా దాని గురించి ఆలోచించండి. మీరు కలెక్టర్ అవ్వాలంటే దాని గురించి 10 గంటలు చదవండి. దానికి కావాల్సిన కోచింగ్ తీసుకోండి. కావాల్సిన దాని బుక్స్ చదవండి. ఎటు చూడబాకండి. మీ ఫ్రెండ్స్ దగ్గరికి అందరికి ఎక్కడికి వెళ్ళబాకండి. సాధించండి. అనుకున్నది సాధించండి. సాధించేదాకా ఎక్కడ మీ యొక్క మైండ్‌ని అలా డిస్టర్బ్ లేకుండా పెట్టుకోవాలి. Step 7, attitude and results. ఆ రాము కూడా అలాగే పెట్టుకున్నాడు. Our attitude to our life determines life is attitude towards us. మన జీవితంపై మన దృక్పథమే మన పట్ల జీవితం చూపించే వైఖరిని నిర్ణయిస్తుంది. మన జీవితంలో ఏది పెట్టుకుంటాం, ఆలోచనలు ఏది పెట్టుకుంటాం, హ్యాపీగా ఉండాలంటే హ్యాపీగా ఉంటాం. ఎప్పుడు సాడ్‌గా ఉండాలంటే సాడ్‌గా ఉంటాం. నేను జీవితంలో పైకి రావాలంటే మీకు జీవితంలో పైకి రావచ్చు. Definition step 8, definition of success. Success is the progressive realization of a worthy goal. విజయం అంటే విలువైన లక్ష్యాన్ని రోజు రోజుకి దగ్గరగా చేరుకోవడం. మన విజయాన్ని ముందు ముందుకెళ్ళాలి. మనం రోజు ఒక స్టెప్ ఎక్కాలి. ఇప్పుడు చూడండి, ఒక మౌంటైన్ హిల్ ఎక్కాలంటే, మౌంటైన్ పర్వతం ఎక్కాలంటే, ఎవరెస్ట్ శిఖరం ఎక్కాలంటే రోజుకి కొద్ది కొద్దిగా ఎక్కుతూ ఉండాలి. దానికి అలా స్టెప్ బై స్టెప్ ఒక్కో స్టెప్ ఎక్కుతూ ఉండాలి. అలాగే మన యొక్క విజయం సాధించాలంటే ఒక గోల్స్ పెట్టుకోవాలి. Start today. Step 9, start today. Control your thoughts. కంట్రోల్‌గా ఉండాలి. ఎప్పుడు చెడు ఆలోచనలు వచ్చినా అయన్నీ తీసేయాలి. కలుపు మొక్కలు వస్తే తీసేస్తాం. ఎలా తీసేస్తాం? మన మైండ్‌లో చెడు ఆలోచనలు రాగానే తీసేయటమే. ఈ రోజే ప్రారంభించండి. ఈ ఆలోచనలు మీ ఆలోచనలు నియంత్రించండి. కంట్రోల్ చేసుకోండి. మీ జీవితాన్ని కంట్రోల్ చేసుకొని ముందుకు వెళ్ళండి ఫ్రెండ్స్. ముందుకు వెళ్ళండి. చూడండి, ఒక అతను ఎప్పుడు ఫెయిల్యూర్ గురించి నేను ఓడిపోతాను, ఓడిపోతానంటే అలాగ ఓడిపోతూ ఉంటాడు. ఒక అతను సక్సెస్ అవ్వాలంటే ఆ టార్గెట్స్ పెట్టుకొని అన్ని విజయాలు సాధిస్తాడు. కిరీటాలు సాధిస్తాడు, డబ్బులు సాధిస్తాడు, ఇతనికి కావాల్సిన కార్లు, బంగ్లాలు కొనుక్కుంటాడు. అలాగే మనం ఎప్పుడు సారీ ఫ్రెండ్స్, చిన్నగా రోజు ఒక మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చేసి దీర్ఘంగా శ్వాస తీసుకొని 1, 2, 3 అనుకోని మెడిటేషన్‌లా చేయండి. ఎప్పుడు మీరు 10 గంటలు చదివి ఒక గంట తర్వాత ఒక గంట గంటకి ఒక మెడిటేషన్‌లా చేసి చక్కగా కూర్చొని మీ బ్రీతింగ్ మీద ఒక ఫోకస్ పెట్టి చేయండి. గట్టిగా తీసుకొని ఫోకస్ చేయండి. నెమ్మదిగా ఆలోచించండి. నెమ్మదిగా ఆలోచించి చూడండి. మీ యొక్క గోల్స్ గురించి ఆలోచించండి. జీవితంలో ఏం సాధించాలి? మీరు అనుకున్న కలెక్టర్ అవ్వాలంటే ఆ కలెక్టర్ గురించి ఆలోచించండి. మీరు కలెక్టర్ అయిపోయినట్లు ఊహించుకోండి. ఇమాజినేషన్ చేయండి. అలాగే మీ యొక్క విజువలైజేషన్ చేయండి. మీ మనసు యొక్క పచ్చని పొలంలా ఊహించుకోండి. ఆ యొక్క పొలము ఎంతో సారవంతంగా ఉంది. అందులో మీరు వేసే ప్రతి విత్తనం ఎదుగుతుంది. అంటే ప్రతి విత్తనం అంటే మన యొక్క హ్యాపీ థాట్స్ గాని, మన గోల్స్ గాని వేస్తూ ఉండాలి. అయన్నీ నెమ్మది నెమ్మదిగా పెద్ద పెద్దగా చెట్లవుతున్నాయి. ఆ విత్తనాలు మీ ఆలోచనలు, మీ విత్తనాలే ఆలోచనలు, ఇవి థాట్స్. ఇప్పుడు ఒక మంచి విత్తనం నాటండి. ఇది ఎలాగా అంటే నేను విజయాన్ని సాధించగలను. నేను విజయాన్ని సాధించగలను. అలా కళ్ళు మూసుకొని అనుకోండి. నా గోల్ నేను స్పష్టంగా నా గోల్ సాధించాలని తెలుసు. చక్కగా నేను కలెక్టర్ అవుతున్నాను అని మెల్లగా మెలుస్తుంది. ఆ విత్తనం నెమ్మదిగా పైకి పైకి వెలుగుతుంది. ఆ విత్తనం వెలుగుతుంది. వెలుగు దాని మీద పడే శక్తి, నా మీద శక్తి నాకొస్తుంది. బిలీఫ్ ఉంది. ఎనర్జీ వస్తుంది. కాన్ఫిడెన్స్ వస్తుంది అనుకోని పెట్టుకోండి. అలాగే ఒక స్టెప్ 3 ఇలా గోల్ విజువలైజేషన్ చేసుకొని 3 నిమిషాలు అలాగే మెడిటేషన్ చేయండి. మీరు సాధించాలనుకుంటున్న ఒక విషయము, ఆ సాధించిన తర్వాత మీరు ఎలా ఉన్నారో చూడండి. చూడండి, ఒక మీరు డాక్టర్ అవ్వాలి. డాక్టర్ అవ్వగా అయిపోయారని ఊహించుకోండి. డాక్టర్ అయిన తర్వాత ఎలాగున్నారు? చక్కగా హ్యాపీగా స్టెథోస్కోప్ ఏసుకొని, తెల్లని కోట్ ఏసుకొని, సూట్ ఏసుకొని మీరు ఎలాగ మీరు అందరిని పేషెంట్‌లని ఎలా చూస్తున్నారు? గవర్నమెంట్‌లో జాబ్ చేస్తున్నట్లు ఊహించుకోండి. ఊహించుకోండి. మీరు సాధించాలన్న విషయం ఆలోచించండి. ఎలాగున్నారో మీ మొఖం మీద చిరునవ్వు వస్తుంది. శరీరంలో కాన్ఫిడెన్స్ వస్తుంది. మీ హృదయంలో ఆనందం వస్తుంది. మీరు మీరే చెప్పుకొని నేను నా లక్ష్యాన్ని, నా గోల్‌ని చేరుకున్నాను. నేను సరైన దిశలో వెళ్తున్నాను. గమనించండి. మీ మనసు ఆ దిశగా వెళ్తుంది. ఆ దిశగా వెళ్తుంది. ఫోకస్ పెరుగుతుంది మీలో. ఫోకస్ పెరిగి చూడండి అలానే నైటింగేల్ అతను చాలా పబ్లిక్ స్పీచ్ ఇచ్చాడండి. అతను ఎంతో మందిని మోటివేషన్ చేశాడు. ఆలోచనల నియంత్రణ, మన మైండ్ ప్రోగ్రామింగ్ ఎలా చేసుకోవాలి? ఇప్పుడు నేను ఈ మాటలు మెల్లగా లోపల రిపీట్ చేయండి. రిపీట్ చేస్తుంటే మీకు మెదడు గుర్తుపెట్టుకుంటుంది. చూడండి, మనం అలాగే మన ఎగ్జామ్స్ రాయాలన్నా అది అన్ని క్వెషన్స్ అన్ని ఆన్సర్లు మనం రిపీట్ చేస్తుంటే గుర్తుంటాయి. నా ఆలోచనలే నా జీవితం. నా ఆలోచనలే నా జీవితం. నా థాట్సే నా my life. My thoughts are my life. నేను మంచి ఆలోచనలు ఎంచుకుంటున్నాను. నిన్ను విలువైన లక్ష్యాన్ని రోజు రోజుకి చేరుకుంటున్నాను. ప్రతి మాట మీ మనసులో లోతుగా నాటుకుపోవాలండి. విత్తనంలా నాటుకుపోవాలి. దశ 5 మీరు కృతజ్ఞత, శాంతి చెప్పాలి మీరు. ఏ పనికైనా కృతజ్ఞత చెప్పాలి. మీ తల్లిదండ్రులు మీకు కోచింగ్ ఇప్పిస్తున్నారంటే వాళ్ళకి thank you daddy, mummy అని చెప్తుండాలి. మీ ఫ్రెండ్స్‌కి thank you చెప్పాలి. మీకు ఎవరైనా హెల్ప్ చేయగానే. ఇప్పుడు మీ జీవితంలో ఉన్న ఒక మంచి విషయాన్ని గుర్తు చేసుకోండి. దానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పండి. కృతజ్ఞత. విజయానికి తలుపులు తెరుస్తుంది. ఇప్పుడు మెల్లగా శ్వాస బ్రీతింగ్ చేసుకోండి. మీ శరీరాన్ని అనుభూతి చెందండి. మీ చేతులు, మీ కాళ్ళు, కళ్ళను మెల్లగా తెరవండి. ఈ రోజు నుంచి మీరు ఆలోచించే విధానమే మీ భవిష్యత్తును నిర్మిస్తుంది. Success is the progressive realization of a worthy goal. I am sorry, please forgive me, thank you, I love you అని ఒప్పొప్పును కూడా చేయండి ఫ్రెండ్స్. ఒప్పొప్పును కూడా చేయండి. అలాగే జీవితంలో ముందుకు వస్తారు ఫ్రెండ్స్. అందరికీ విజయం సాధిస్తారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరందరూ హ్యాపీగా ఉండాలి. అందరూ హ్యాపీగా ఉండి జీవితంలో ముందుకెళ్ళాలి ఫ్రెండ్స్. అందరూ నాకు 1000 సబ్స్క్రైబర్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ పేరు పేరున అందరికీ thank you friends. మళ్ళీ కొత్త వీడియోతో వస్తాను ఫ్రెండ్స్. Thank you friends.